ప్రకృతి. దేవుడు వెలుగునకు ఏమని పేరు పెట్టెను? పగలు అని పేరు పెట్టెను. దేవుడు చీకటికి ఏమని పేరు పెట్టెను? రాత్రి అని పేరు పెట్టెను. దేవుడు విశాలమునకు ఏమని పేరు పెట్టెను? ఆకాశము అని పేరు పెట్టెను. దేవుడు మొదటి దినము ఏమి చేసెను? పగలు రాత్రి చేసెను. దేవుడు రెండవ దినము ఏమి చేసెను? జలములను వేరు చేసెను. దేవుడు ఆరిన నేలకు ఏమని పేరు పెట్టెను? భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఏమని పేరు పెట్టెను? సముద్రం అని పేరు పెట్టెను. దేవుడు మూడవ దినమున ఏమి చేసెను? గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను విత్తనములు గల వృక్షములను కలగజేసెను. దేవుడు నాలుగో దినమున ఏమి చేసెను? పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, ఆకాశ విశాలమందు నక్షత్రములను దేవుడు చేసెను. దేవుడు పెద్ద జ్యోతికి ఏమని పేరు పెట్టెను? సూర్యుడు అని పేరు పెట్టెను. దేవుడు చిన్న జ్యోతికి ఏమని పేరు పెట్టెను? చంద్రుడు అని పేరు పెట్టెను. దేవుడు ఏడవ దినమున ఏమి చేసెను? పక్షులను మహామత్స్యములను వాటి వాటి జాతి ప్రకారము చేసెను. దేవుడు ఆరవ దినము దినమున ఏమి చేసెను? పశువులు, పురుగులు, అడవి జంతువులు వాటి వాటి జాతి ప్రకారము చేసి తన స్వరూపమందు నరుని చేసెను. దేవుడు తన పనిని ఎన్ని దినములలోగా పూర్తి చేసెను? ఆరు దినములు పూర్తి చేసెను. దేవుడు ఏ దినమున విశ్రమించెను? ఏడవ దినమున విశ్రమించెను. దేవుడైన యెహోవా మనిషిని దేనితో చేశారు? నేల మంటితో చేశారు. దేవుడు మానవుని నాసికాంధ్రములలో ఏమి ఊదారు? జీవాత్మను ఊదారు. దేవుడైన యెహోవా మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము ఎక్కడ వేశారు? ఏదెను తోటలో వేశారు. దేవుడైన యెహోవా ఆదాముతో ఏమి చెప్పెను? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినొద్దని చెప్పెను. దేవుడు ఆదాము అవ్వలను ఏ తోటలో ఉంచెను? ఏదెను తోటలో ఉంచెను.
భూజంతువులన్నిటికీ పేరు పెట్టింది ఎవరు? ఆదాము గారు పెట్టారు. ఏదెను వనము ఏ దిక్కున ఏ ప్రాంతంలో ఉంది? తూర్పున టర్కీ ప్రాంతంలో ఉంది. ఆది కాండంలో ఉన్న దినాలు ఏవి? విశ్వదినాలు. మొట్టమొదటిగా పరదేశుకు వెళ్ళిన మనుషుడు ఎవరు? హేబెలు వెళ్ళారు. దేవుడు చేసిన సమస్త జంతువులలో ఏది యుక్తిగలదై ఉండెను? సర్పము యుక్తిగలదై.